ఏలూరు జిల్లా బాలికల హాస్టల్లో విద్యార్థినులపై లైంగిక వేధింపులపై ప్రభుత్వం సీరియస్ అయింది. ఆరోపణలు ఎదుర్కొంటున్న వార్డెన్ శశికుమార్ ను కలెక్టర్ సస్పెండ్ చేశారు. B C welfare department Erraguntapalli hostel warden విధులు నిర్వహిస్తున్నాడు శశికుమార్. ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ప్రైవేట్ హాస్టళ్లలో తన భార్య ఫణిశ్రీని మ్యాట్రిన్ గా ఉంచాడు. భార్య పేరు చెప్పి హాస్టల్లో ప్రవేశించి విద్యార్థుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినట్టుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు నిందితుడు. పోలీస్ స్టేషన్లో ముగ్గురు బాలికలు ఫిర్యాదు చేశారు. విచారణలో మరొక ఐదుగురు బాధితులు ఫిర్యాదు చేసినట్టుగా సమాచారం. మరోవైపు అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న ప్రైవేట్ హాస్టళ్లలో చోటు చేసుకుంటున్న ఘటనపై ఉన్నతాధికారులు సీరియస్ గా దృష్టి సారించారు. వరుస ఘటనలు జరుగుతూ ఉండడంతో నలభై ఐదు మంది స్టూడెంట్స్ హాస్టల్ ఖాళీ చేసి ఇళ్లకు వెళ్లిపోయారు.
హాస్టల్ వార్డెన్ ఫణిశ్రీ, తనకి హస్బెండ్, తన second wife sir.
First wife ఏమో రఘు,
First wife ఏమో మన స్టూడియోలో చేస్తే రఘుకుమారి, తను ఏంటో ఫోటో స్టూడియో చేస్తే. సెకండ్ వైఫ్ ఏమో ఫణిశ్రీ, తన హాస్టల్ వార్డెన్గా పెట్టాడు. వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్, కేర్ టేకర్ అంటే లావణ్య, వాళ్ళ మేనకోడలు సార్.
వాళ్ళ మేనగోళ్ళు
వాళ్ళ కింద పనిచేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళేది సార్. వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఐస్ చేస్తూ ఉంటుంది సార్ పిల్లల్ని. బాపట్ల తీసుకెళ్ళాడు సార్. ఫోటో ఫోటోషాప్ అని తీసుకెళ్ళి సినిమాకి చెప్పడం కానీ, ఆ నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు, నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్.
నువ్వు తింటానే తింటాను
చెప్పిన తర్వాత నువ్వు తింటానే తింటాను, నువ్వు తినకపోతే నేను తిన్ను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కారు అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పుకుంటేనే కారు తీస్తాను లేకపోతే కారు తీను అని చెప్పి బలవంతం చేసేసి ఐదుగురు ఆరుగురు తీసుకెళ్ళాడు సార్.
బలవంతం ఒక పది మంది దాకా తీసుకెళ్ళారు.
తీసుకెళ్ళిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్. ఆ పిల్ల అమ్మ గురించి ఆయనకు తెలుసు సార్, అందుకే మేము వెళ్ళలేదు ఈసారి.
రైట్, ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
స్వామి దయానంద సరస్వతి సేవాశ్రమం పేరుతో ఏలూరులో నిర్వహిస్తున్నటువంటి ఒక అనధికార ప్రైవేట్ హాస్టల్ ఇది. ఇక్కడ ఆశ్రయం పొందుతున్నటువంటి పేద బాలికలు, అలాగే వారికి చాలా చిన్నారులు అందరూ కూడా దాదాపు ఒక యాభై మంది ఈ ఆశ్రమంలో ఇక్కడ వాళ్ళందరూ కూడా వసతి పొందుతున్నారు. అయితే వీరందరినీ టార్గెట్గా చేసుకుని ఈ హాస్టల్కి ఎవరైతే వార్డెన్గా ఉండేటటువంటి ఫణీశ్వరి భర్త ఉన్నారో వాళ్ళని టార్గెట్గా చేసుకుని ఇక్కడ లైంగిక వేధింపులకు పాల్పడడం అనేది ఇప్పుడు తీవ్ర సంచలనం కలిగించింది. ఏలూరులో జరిగినటువంటి ఈ ఘటనతోటి స్థానికులందరూ కూడా ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే ఆ శశికుమార్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగిగా ఉంటూ ఇక్కడ బాలికల్ని లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఫోటోగ్రఫీ నేర్పిస్తాను అనేటటువంటి పేరుతోటి ఇతర ప్రాంతాలకు, బయట ప్రాంతాలకు తీసుకువెళ్లి వారిపైన లైంగిక దాడికి పాల్పడుతున్నట్టుగా నిన్న కొంతమంది బాలికలు ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగు చూసింది. దాదాపుగా ఒక పది మంది బాలికల వరకు కూడా కొంత తాము దాడికి గురైనట్టుగా కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ దానికి సంబంధించి కేవలం వంట మనిషి, వాచ్మ్యాన్ మాత్రం ప్రస్తుతానికి ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే గత రాత్రి కాక అంతకు ముందు రోజు రాత్రి బాలికలు ఇక్కడ తను ఈ తాను చేస్తున్నటువంటి అఘాయిత్యాల గురించి చర్చించుకోవడం తెలిసి అతను వారందరినీ కూడా తీవ్రంగా కొట్టడం, అలాగే వాళ్ళని నీల్ డౌన్ చేయించి మోకాళ్ళపైన శిక్షించడం కూడా చేశారు. ఇది ఏ రకమైనటువంటి విషయం జరిగినప్పటికీ కూడా అది బాలికల లైంగిక వేధింపుల కిందకే వస్తుంది. అమ్మ, మొత్తం ఎంతమంది ఉంటారు ఇక్కడ? మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు?
మేము వంట చేస్తాం సార్. పిల్లలు నలభై మంది ఉంటారండి, నలభై ఐదు.
అంటే మొన్న రోజు రాత్రి మీరే ఆపారు అనేటటువంటి విషయాన్ని పిల్లలందరూ కూడా చెప్పారు. వాళ్ళందరినీ కొట్టాడు అతను శశికుమార్ అని.
కొట్టారండి. పిల్లలు ఎందుకు కొట్టారండి అంటే అలా గాలి చేస్తున్నారు, బాయ్ ఫ్రెండ్ వస్తున్నారని నేను భయం చెప్తున్నాను అన్నట్టు మాట్లాడారండి.
అంటే రాత్రులు అతను ఇక్కడే ఉండేవాడా? అంటే అటువంటి అవకాశం ఉందా?
ఉండేవారు
ఎవరైనా మగపిల్లలు వచ్చేటటువంటి అవకాశం ఏమైనా ఉందా ఇక్కడ?
వాళ్ళ ఆవిడ గారు ఇక్కడ వార్డెనండి. ఆ వార్డెన్ అయితే ఆవిడని బట్టి వస్తారండి పొద్దున్న సాయంత్రం వచ్చి పిల్లలకి అలాగా చెప్తూ ఉంటే వెళ్తారండి. మేము కూడా భయం చెప్తున్నారు అనుకున్నామండి, ఇంతవరకు వస్తుంది అనుకోలేదు. పిల్లలు కూడా మాకు ఎవరో చెప్పలేదండి ఎప్పుడు ఇలా చేస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకెళ్ళేవారండి. ఆయన
ఆ రోజు కొట్టడం అనేది జరిగిందా మొత్తం కూడా? అంటే పిల్లలందరూ కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పారు, మమ్మల్ని కొట్టారు, మోకాళ్ళు వేయించారు అనేది.
సార్ వచ్చారండి. అవునండి సార్, కొట్టారండి. మోకాళ్ళు వేయించారు నాలుగో తరగతి పిల్లలు కానించండి, చిన్నపిల్లలు పెద్దోళ్ళు కూడా కొట్టారండి.
ప్రస్తుతం శశికుమార్ని అదుపులోకి తీసుకుని అతని సెల్ ఫోన్ ఆధారంగా ఏమేం జరిగాయి, ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నాడు, ఏమి పిల్లల్ని ఎక్కడెక్కడికి తీసుకెళ్లాడు అనేటటువంటి విషయాలపైన అయితే పోలీసులు ఇప్పటికీ కొంత ఫోకస్ పెట్టారు. అతన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత విచారణ తర్వాత మరిన్ని వాస్తవాలు వెలుగు చూసేటటువంటి అవకాశం ఉంది. వీడియో జర్నలిస్ట్ కరిష్ణ వాస్తు, మల్లికార్జున, ఏలూరు నుంచి.